Kadapa MP సీటుకి వివేకానంద రెడ్డి భార్య సౌభాగ్యమ్మ పేరు తెలుగుదేశం పార్టీ పరిశీలిస్తోంది అని చెప్పి ఇవాళ ఆంధ్రజ్యోతిలో ఒక వార్త అండి. తద్వారా ఎన్నికల అంశంగా వివేక దారుణ హత్యని ప్రొజెక్ట్ చేయొచ్చు అనేది వాళ్ళ ఆలోచన. అలాగే ప్రజాకోర్టులోనే ఉన్న నిందితులకు శిక్ష పడాలని చెప్పి సునీత గారు కూడా అనుకుంటున్నారు. ఆవిడ ఇప్పటికే ఈసారి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయొద్దని చెప్పి విజ్ఞప్తి చేసిన మాట తెలుసు మనకు ఢిల్లీ నుంచి. ఈ నేపథ్యంలో సౌభాగ్యమ్మ గారిని పెడతారు అని చెప్పి, మరి ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది చెప్పలేమండి. ఎందుకంటే ఒకటేమో మరి ఆ సౌభాగ్యమ్మ గారికి ఆవిడకి పొలిటికల్ మరి బ్యాకింగ్ సపోర్ట్ ఎంత ఉంది అనేది తెలియదు కడపలో. రెండవది ఏంటంటే ఎప్పుడైతే ఆవిడని పెడతారో అప్పుడు పొలిటిసైజ్ అవుతుంది ఈ ఇష్యూ అంతా, వివేకానంద రెడ్డి మర్డర్ కేసు ఇవన్నీ కూడా. దాంతోపాటుగా వైసీపీ వాళ్ళు ఏం తక్కువ తినలేదు కదా జగన్మోహన్ రెడ్డి గారు, కాబట్టి వాళ్ళు వివేకానంద రెడ్డి గారికి రెండవ భార్య అని చెప్తున్నటువంటి ఆ షమీమా బేగంని రంగంలో తీసుకొచ్చి ఇంకా ఎక్కువ గొడవ చేస్తారు. మరి ఎంతవరకు అది వాళ్ళ టాక్టిక్ వీళ్ళ టాక్టిక్ పనిచేస్తాయి అనేది తెలియదు. అయినా కూడా కడప ఎంపీ సీట్ అనేది చాలా మరి ప్రెస్టీజియస్ వ్యవహారం కదా. అవినాష్ రెడ్డి మళ్ళీ నిలబడతాడు. అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా నిలబెట్టి సౌభాగ్యమ్మని గెలిపించగల కెపాసిటీ తెలుగుదేశం పార్టీకి ఉన్నదా అలాంటి ప్రశ్నలు కొన్ని ఉన్నాయి. ఏమైనా కూడా అది ఇంకా నిర్ణయం కాలేదు, ఆలోచనలో తెలుగుదేశం పార్టీ ఉన్నది అని చెప్తున్నారు. క్లియర్గా ఏంటంటే కడపలో అవినాష్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి వివేకానంద రెడ్డి హత్య కేసులో వాళ్ళని కార్నర్ చేయాలి అనేటువంటి ప్రయత్నం అయితే తెలుగుదేశం పార్టీ చేస్తోంది. ఎంతవరకు సక్సెస్ అవుతారు, ఏ రకమైన నిర్ణయం తీసుకుంటారు అనేది మరికొద్ది రోజులైతే కానీ మనకు తెలియదండి.